ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. అమ్మ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అమ్మ చేతుల దూరము వాటి ఇయ మెడలో బామును దూటి, అయ్యో చేతుల దూరము వాటి ఇయ మెడలో బామును దూటి, అయ్యో భక్తుల పోసిన భగవంతుడా అయ్యో భగవంతా. అరరే జంగమారేశము వేసి ఇయ తలలో గంగను దాసి, అయ్యో గంగను దాసిన గరుడవు నీవయ్యా. భగవంతా. అమ్మ చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వాపి వెలుగులు నింపిన. అరరరరర భార్య భర్తలు ఏనాడు పూజలు ఏయంగా ఏడు పొద్దులైతేనే ఏడు మాపులైతేనే కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు, కడుపు కన్నం లేకపోతే ఉన్నదమ్మా. భార్య భర్తల కన్నీరు ఓ రామా ఎవరు మల్లవానా.
కానాడు వచ్చినవా కాకిరి నగరం రాజు వరదరాజు, వరదరాజు భార్య వరద సుందరదేవి. వాళ్ళ గర్భాన ఉన్నారు నలుగురు కొడుకులు. పెద్దవాడు పరమడి రాజు, రెండోవాడు దక్షిణపు రాజు, మూడోవాడు ఉత్తరపు రాజు, చిన్నవాడు తూర్పు రాజు. నలుగురు కొడుకులు ఉండంగా అమ్మవారు చూసిన వరద సుందరదేవి ఏమనుకున్నది, రేపటి కాలం నేను దచ్చిన్నాడు నా నలుగురు కొడుకులను ఎత్తుకపోయి ధర్మంగా దానం చేస్తా, నాకు వెనకమాల ఏడిసే బిడ్డ లేదు. అందుకే అన్నారు ఆడవిల్ల లేని సావజావ రాదు, సొన్నాయి లేని పెళ్ళి రాదు అన్నారు అని సురా 33 కోట్ల దేవతల పొయ్యరు చేసింది. తిరిగి తిరిగి వశగంతురాలై మరి అటువంటి సవడలాదేవి గుల్లల్లా కంటికి బుడ్డడు కన్నీరిస్తా ఉన్నదా? కంటికి పుట్టడు కన్నీరిస్తంటే ఇంటి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ ఎండి కొండకు దక్షిణ భగవంతు పార్వతమ్మ కడుతుండు పంచన్న గిర. పంచన్న గిరల్లా పార్వతీదేవి పండుకొని ఉన్నది. పండుకున్న కాడ పార్వతమ్మకు చూడవమ్మ, వీళ్ళ కన్నీరు వచ్చింది, ముత్యాల మునిగొంగు ముద్ద పడి వచ్చింది. దిగులు పోయి పార్వతి
ఈ పార్వతి దిక్కున్నాలైతే అమ్మా దిగులు పార్వతి దిక్కున్నాలైతే అమ్మా రాయ కుశాల రామ పార్వతమ్మ దేవి అమ్మా దత్తిమౌని కన్నా బిడ్డ దయ పార్వతమ్మ ఈశ్వరి ఈశ్వరి జగీశ్వరి కనక మరి కాల మరి అఖిలాండ కోటి అది పరాశక్తిరా
పరాశక్తిరా
ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చిన జొన్నల బంధు నగాదారులు జొన్నల బంధు నగాదారులు వెన్నెలకు వచ్చిన జొన్నల బంధు నగాదారులు జొన్నల బంధు నగాదారులు అన్నల బంధు కాదు అన్నల బంధు నగాదారులు అన్నల బంధు నగాదారులు అన్నాల బంధు అయితే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కకు తెల్ల ఆడబిడ్డవే నగాదారులు ఆడబిడ్డవే నగాదారులు చిన్న నాకొక చీర పెట్టిండే నగాదారులు చీర పెట్టిండే నగాదారులు చిన్నన్న చిన్న పెట్టిన చీర చిన్నగా పోయిందే నగాదారులు ఒక్క పడ్డదే నగాదారులు నడపన్న నాకొక నగ పెట్టిండే నగాదారులు నగ పెట్టిండే నగాదారులు నడపన్న వచ్చినాక నడవయిందే నగాదారులు నిడవయిందే నగాదారులు పెద్దన్న నాకొక పెయ్యనిచ్చిండే
నగాదారులు.
బర్రె పాడుగానే ఎదకొచ్చింది, గొడ్డదాకా కొట్టాలి.
అదే గొడ్డ దాకా ఎందుకు కొట్టాలి? మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక్క దున్నపోతున్నా చచ్చిపోయింది, అది చచ్చిపోయింది.
ఒక దున్నపోతుంటే సాగపోతే ఏం చేస్తుంది? ఏ కేసీఆర్ అప్పుడు దళిత బంధు బర్రెలు బొచ్చాడు బర్రెలు ఇచ్చిండు వీళ్ళకి. ఈ అభ్యంతరులకు దళిత బంధు బర్రెలు బొచ్చాడు బర్రెలు ఇచ్చిండు.
మాకే వచ్చినాయి.
మరి ఇచ్చినాడు నాలుగు దున్నపోతులు ఇయ్యద్దా?
ఇయ్యాలే.
అన్ని బర్రెనా? ఆ ఊళ్ళోనే ఒకటి దున్నపోతే ఏం చేస్తే ఎండాకాలం
పెద్దన్న పెట్టిన పెయ్య నగాదారులు పత్తకలేదే నగాదారులు ఎండుకొండ బయటికి తాను వచ్చిన నగాదారులు చేర వచ్చిన నగాదారులు
పేరుకలేదే పార్వతమ్మ, ఏ పక్క పార్వతి, అప్పని నా ఇజ్జత్ ఇస్తా.
ఓ పరమేశ, ఏ పరమేశ, నీ స్టైల్ నేర్చుకుంటానండి, నీ స్టైల్
ఎవరి స్టైలు అద్దు, ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి. వాళ్ళ స్టైల్ వాళ్ళకి రమ్మంటే ఎప్పుడు రాదు. కానీ పార్వతీదేవి నువ్వు నన్ను ఎక్కిరించి పెట్టబడుతుంది.
నాదా నీ స్టైలు
సురా 33 కోట్ల మంది దేవతలు మొగలను ఎట్లా కూర్చున్నావు సభ చేసి ఈ మొగళ్ళ కాడికి ఆడవాళ్ళు రావచ్చునా?
ఉన్నారు.
ఎవరి భార్యలు నాకు ఇచ్చిన అత్తాన్లా?
రావద్దా అంటానా?
మొగళ్ళ కాడికి ఎట్లా వస్తావు?
నా ఇష్టం అంటానా?
నీ ఇష్టం పడుతావా బే?
బేటా సాలే
అన్నమై తన్నిస్తున్నాడు ఉన్నది ముచ్చట.
అది నేను బతకద్దరయ్యా. బామా పార్వతమ్మ, దేవి పార్వతమ్మ, నీ ఎంతకంటే ఇల్లు వచ్చినా ఎందుకంటే ఇల్లు వచ్చినా
వచ్చినావా?
వచ్చినాగా కారణముగా ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ, పార్వతి బామా పార్వతీదేవి ఎందుకు వచ్చినావమ్మా?
నాదా ప్రాణేశ, నేను ఎందుకో రాలేదయ్యా. నేను అన్నా
అరే పరిమితిని పిల్లం ఎక్కడ పడితే అక్కడ పడ్డా నా ఇజ్జత అని ఉంటుందే?
అగో అరే అన్నా అంటే ఉత్తనే
నా విలువ అని ఉంటుందా? అబ్బా అబ్బా, పొట్టి పార తక్కువ నీ బాంచను. ఏం గుంజుడు ఏం పడుతుడు ఏం గుంజుడు
అవో మరి ఆడ అన్నా అంటే ఉత్తనే అపరాధం చేసుకుంటావా?
మనిషిని తమ్ము కత్తిగానే ఒక దెబ్బకే నన్ను నిలబడబడుతుగానే.
గన్న మరి ఊరుకుంటానా నువ్వు?
అబ్బా ఏం గుంజుడు ఏం పడుతుడు నీకు?
నేను పంచానగిరిలో వండుకున్నా కన్నా ముత్యాల మునుగోగు ముద్దపడి తడిచింది, గందుకే వచ్చిన. లేదు లేదు నా యశవాని కన్నీరా, బుద్ధవాని కన్నీరా, రేసి కన్నీరా, పరదేశి కన్నీరా అని పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా అని నువ్వు పరిపాలన అయ్యా
నిరాని ప్రాణనాథ
ప్రాణనాథో ప్రాణనాథా అందుకొరకే వచ్చినానే బర్రె మగడా
అరే
పరిపాలన అయ్యా బర్రె మగడా.
అరే ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడ్డని ఏమో ఇటువైపు తలుగుతుంది, అటువైపు తలుగుతుంది.
అయ్యా నా మూడు ఉత్తరండి వచ్చి నూకితే పోతాడు కావచ్చు అనుకున్నా.
ఏ నూకుడు కాదు, దొబ్బుడు నెట్టుడు అలా నూకుడు నూకుడు.
వెనకటి ముచ్చట అంటానా? వెనకటి ముచ్చట, వెనకట ఎడ్ల బండి బురదలు దిగి పడితే నూకిపోతురా అయ్యా అనుకున్నా.
ఎందుకని
ఎడ్ల బండిని.
అట్లా కాదు, దొబ్బుడు నెట్టుడాను.
సరేనయ్యా.
ఎవరికైనా పరిపాలన ఏమంటే పార్వతమ్మా భగవంతుడు అరచేతల అంజన వేసిండు. పార్వదేవి, ఇది ఎవరికన్నా కాదు, పుష్కాగిరి నగరం వాడు రాజు వరదరాజు, వరదరాజు భార్య వరద సుందరదేవి.
నాదా ప్రాణేశ్వర, ఎవరి కన్నీరు అయ్యా అది?
ఇవో లేనంటే లేకేడ్చిండట, ఉన్నోడేమో ఉండేడ్చిండట.
అట్లనయ్యా, లేనో లేకెందుకు గెలిచిండు, ఉన్నోడు ఉండేందుకు గెలిచిండు అయ్యా?
అంటే నీకు అర్థం కాలే. లేనోడు లేకెత్తే ఏడ్చిండు, ఉన్నోడు ఉండెత్తే ఏడ్చిండు, నీకు తెలియదా?
తెలియదయ్యా.
పార్వతీదేవి కొడుకులు బిడ్డలు లేనోళ్ళు భగవంతా మా గర్భాన కొడుకులు లేకపోయా బిడ్డలు లేకపోయారని వాళ్ళు కంటి బిడ్డలు కన్నీరు ఇచ్చారు. అగో లేనోళ్ళు అంటే వాళ్ళు లేక ఏడ్చినట్టు.
అట్టేడ్చిర్రు.
ఇక ఉన్నోళ్ళు ఎట్లా ఏడుస్తారు ఎరికేనా?
ఉన్నోళ్ళు ఎట్లా ఎడతారయ్యా?
బిడ్డను అందరూ భగవంతా నా గర్భాన అందరి బిడ్డలేనా, ఒక్క కొడుకునన్నా ఇవ్వకపోతే అని వాళ్ళు అట్లా ఏడ్చారు. ఇక కొడుకులున్నోళ్ళు వీళ్ళు ఎట్లా ఎడతారు ఎరికేనా?
వాళ్ళు ఎట్లా ఎడతారు మరి?
మా గర్భాన నలుగురు కొడుకులు ఉన్నారు, ఒక్క ఆడపిల్ల లేదని ఏడతాను కాదు పార్వతమ్మా అని సవళాదేవి నీ గుళ్ళ పూజలు పట్టిల్లు వాళ్ళు.
పూజలు పట్టిర్రా? మరి వాళ్ళ కన్నీరు ఉన్నది అంటావు, వాళ్ళ సంతానం మరి ఉన్నదా లేదా?
నా చెవులు ఉంటాయా తెల్లటాలకు?
నీకు ఇంత రందన్న,
ఏం మొత్తుకుడా? అరే మనిషిని చూస్తే కుక్క కుక్క కూనంతున్నా బైక్ మిగిలిన అరే బాబా
మరి నీకు గింతనన్నా రంది ఉన్నదా వాళ్ళ మీద?
అట్లనా? కానీ నేనిస్తే సంతానం లేదు, వాళ్ళేంది అడవిలో సంతానం అది, అది నువ్విస్తే అయ్యేది కాదు పార్వతి. అప్పటికిప్పటికన్నారు పార్వతి అంత దాత లేదు, పరమేశ్వరుడు అంత మాత లేదన్నారు. పరమేశ్వరుడు అంత దాత లేడు, పార్వతీదేవి అంత మాత లేదు అన్నారు.
అదేనయ్యా.
11వ అవతారం నాదైతే 12వ అవతారం నీది.
అయితే
నాకంటే ఒక అవతారం పెద్ద. సవళాదేవి గుళ్ళ పూజలు పడతారు కాబట్టి నువ్వు అతనే చదివిన సంతానం.
సరే నేను ఇచ్చేస్తా. పోతానా పోతానా నేను వెళ్ళిపోతానా, పోతానా పోతానా నేను వెళ్ళిపోతానా,
పార్వతి ఎడిపోతాను?
సంతానం ఇచ్చేస్తా.
అవో నువ్వు ఇట్లా వేయడం అనుకో, పెద్ద పాపే పిల్లకాడ భాష వేణులను రాఘవాళ్ళు మంచోళ్ళు కాదు, నిన్ను అటే ఆగబడతారు.
అంతేనా?
రాంగట్టే నువ్వు భాష సమ్మె మళ్ళీ ఇటు రావు నువ్వు ఇక.
పోతానే ఆడికి పోతేనే బావ,
అయితే అదే నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కావే అద్దు కానీ నువ్వు ఈ అవతారం మీద అద్దు కానీ ఇంకో అవతారం మీద పో.
అక్కడికి పోతేనే ఇంకే అవతారం ఎత్తుకో.
ఏ నిన్ను బాట పండి పోతా అంటే ఆ భాష సమ్మె చూడద్దు, నిన్ను రాకట్టే చూడద్దు, హీ అనుకో హీ అనాలి నిన్ను.
ఎవరు చూడద్దా? ముసలి అవతారం ఎత్తుకోన్నా?
చివరి తీయద్దు మా ఇద్దరు తగ్గద్దు.
ప్రాణేశ,
ఏ నువ్వే
నీ భార్య పార్వతమ్మనండి, నీ భార్య పార్వతమ్మ.
ఏంది ఏ ఉక్కో, నువ్వు నా భార్య పార్వతమ్మ ఎందుకైతుంది?
అది ఎందుకు కాదు?
నా పిల్లను తెట్టున్నది పార్వతీదేవి, నిన్ను తెట్టున్న నువ్వు నా పిల్లను ఎందుకైతే?
అదే నీ భార్య నువ్వరా అవతారం మారండి, అవతారం మారుతానండి,
అవతారం మారితే ఈ అవతారం మీద పోతావా?
పోతానా?
పోయి సంతానం ఇచ్చేస్తావా?
అవునండి, నేను పోతా కానీ నువ్వు రండి పెట్టుకున్నావు, నేను ఇంకా రాలేదని.
సరిగా పోయి సంతానం ఇచ్చిరాపో. ఎవరు నీ కొరక?
అటే పాయ పార్వతమ్మ ఇంకా రాలేదని
నువ్వు ఏడాది వేయిన నాకు రందే లేదు, పొత్తులకు రాకున్నా బాధే లేదు పార్వతమ్మ. పొత్తు రాకున్నా బాధ లేదు.
పోయేస్తా. ఆనాడు పార్వతమ్మ ఏమి చేశానమ్మా? నాది 12 అవతారం. వాళ్ళు తడలేవి పూజ పట్టారు. తడలేవి ఏ అవతారం ఎత్తింది? తడలేవి బయలు వెళ్ళినాదా రామ రాముడు ఆగ్రశక్తి అవతారమా అవతారం ఏం చేస్తారా? కాళ్ళు కూడా చూడవద్దరా? జలప్రభు కాళ్ళు ఉన్నాయా? అవి చేతులలో చూడవద్దరా? అవి చెన్నంగి బడతలు ఉన్నాయా? తల కూడా చూడవద్దరా? అది గోడ గుట్ట వలన ఉన్నదా? కళ్ళు కూడా చూడవద్దరా? అవి గుమ్మడికాయల సందం ఉన్నాయా? నోరు కూడా చూడవా? అవి బాగబాయి బొందలెత్తరా? 63 ఆవిడెత్తరా? ఇంగారే జంగల్లో వస్తుందా? 33 యామలెత్తరా? మూడే జంగల్లో వస్తా. వచ్చే సొడలు ఏమనుకున్నదమ్మా? ఈ ఆగ్రశక్తి అవతల ఏమిటో నన్ను భక్తులు భయపడతారు అనుకోని ఇస్తున్నాడు. అన్నాడు 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. తల్లి తౌడు లవ్వరా, దేవి తౌడు లవ్వరు, తల్లి తౌడు లవ్వరా, దేవి తౌడు లవ్వరా. 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తనా? పూతకొల్ల కర్రరా తాను చేత పట్టినా గొప్పకు సన్నమా సౌతాలు ఉన్నదా? ఉల్లేఖ సన్నమా ఊతాలు ఉన్నదా? తూర్పు గాలి పెడుతున్నారు పండు తాగుతున్నదా? పడగాలి పెడుతున్నారు తూర్పు తాగుతున్నదా? దొంగ మొగ్గుతున్నది మొగ్గు తగ్గుతున్నదా? గుడి ముందుకు సౌడలే అతడు రాని వచ్చనా?
అమ్మా వరద సుందరి దేవి, తల్లి వరద సుందరి దేవి.